To S S C Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు వీక్లీ ప్రోగ్రాం మనలో మన మాట మనసులోని మాటకి స్వాగతం. ఈరోజు నా మనసులోని మాట, కథలు మన ఆలోచన విధానాన్ని మారుస్తూ ఉంటాయి. అందుకే మన పెద్దలు చెప్పే కథలను చిన్నప్పుడు ఎంతో ఆసక్తిగా వింటాం. చిన్న కథలో జీవితానికి సరిపడా సారం ఉంటుంది. అలాంటి ఒక మంచి కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. మూర్ఖులతో వాదించకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. తమది తప్పని తెలిసినా కొందరు తామే కరెక్ట్ అని వాదిస్తూ ఉంటారు. అలాంటి వారితో వీలైనంత వరకు దూరంగా ఉండాలని సూచిస్తూ ఉంటారు. మూర్ఖులతో వాదనకు దూరంగా ఉండటం ఎంత అవసరమో ఒక కథ చక్కగా వివరిస్తుంది. ఇంతకీ ఏంటా కథ, అందులో ఉన్న నీతి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక అడవిలో గాడిద కుక్క ఉంటాయి. గాడిద గడ్డిని చూసి, గడ్డి నీల రంగులో ఉందేంటి అని కుక్కతో అంటుంది. అది విన్న కుక్క, గడ్డి నీల రంగులో ఉండడమా, అదేంటి నీకు అలా కనిపిస్తుందా అని అంటుంది. అది పచ్చగా ఉంది కదా అంటుంది. అయితే గాడిద మాత్రం ససే మీరా అంటుంది. గడ్డి నీలం రంగులోనే ఉంది అని వాదిస్తుంది. దీంతో ఇద్దరు కలిసి అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్తారు. జరిగిందంతా చెబుతారు. అదంతా విన్న సింహం కుక్కకు శిక్ష విధిస్తున్నట్లు తీర్పునిచ్చి గాడిదను అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటుంది. కుక్కకు ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి రాజా, గాడిదను శిక్షించాల్సింది పోయి నన్ను శిక్షిస్తున్నావు? గడ్డి నీల రంగులో ఉండదని మీకు కూడా తెలుసు కదా, అలాంటి తీర్పునిచ్చారేంటి అంటూ బాధపడుతూ ఉంటుంది. దానికి సింహం బదులిస్తూ, ఆ గాడిద తెలివి తక్కువదనే విషయం నీకు వెంటనే అర్థమై ఉండాలి. అలాంటి గాడిదతో వాగ్వాదం చేయడం నీ తప్పు, దీనికోసం నా దగ్గరికి రావడం ఇంకో తప్పు. నీకు శిక్ష వేసింది గడ్డి నీలం రంగు ఉందా పచ్చ రంగు ఉందా అని కాదు, తెలివి తక్కువ గాడిదతో వాగ్వాదానికి దిగినందుకు అని చెబుతుంది సింహం. దీంతో కుక్కకు అసలు విషయం అర్థమవుతుంది. మన చుట్టూ ఇలాంటి గాడిదల్లాంటి మనుషులు కొందరు ఉంటారు. ప్రతి చిన్న విషయానికి వాదిస్తూ ఉంటారు. తమది తప్పని తెలిసినా మూర్ఖంగా వాగ్వాదానికి దిగుతూ ఉంటారు. అలాంటి వారితో వీలైనంత వరకు దూరంగా ఉండాలి. లేదంటే నువ్వే కరెక్ట్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అంతే తప్ప అలాంటి వారితో వాదిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోవడం పెద్ద తప్పు. సో ఇదండి మనలో మన మాట, మనసులోని మాట. S S C media one channel, Shivasai group. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.